ఐక్యరాజ్య సమితి లింగ సమానత్వ సాధనను వేగవంతం చేయండి అని 2025 అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా పిలుపునిచ్చింది. ఇప్పుడున్న వేగంలోనే ప్రభుత్వ విధానాలు ఉంటే మరో 5 తరాలకు గానీ లింగ సమానత్వం సాధించలేమని కూడా ప్రకటించింది. 143 ప్రపంచ లింగ సమానత్వ సూచీలో మన దేశం 127వ స్థానం నుండి 129వ స్థానంకి పడిపోయిందని ఇటీవల వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రకటించింది. ఈ పరిస్థితిలో లింగ సమానత్వం సాధ్యమేనా అని అనుమానం రాక మానదు. లింగ అసమానత్వం రకరకాల రూపంలో మనకు కనపడుతుంది. దీనిని విశ్లేషించినప్పుడే దీని నిర్మూలన కానీ తగ్గించడం కానీ సాధ్యమవుతుంది. ఇటీవల ఒక భర్త తన భార్యతో అసహజ శృంగారం చేయడంతో ఆమె అనారోగ్యానికి గురై చనిపోయింది. భర్త చర్య వల్లనే తాను అనారోగ్యానికి గురయ్యానని కూడా మరణ వాంగ్మూలంలో తెలిపింది. అయినా ఛత్తీస్గఢ్ హైకోర్టు న్యాయమూర్తి భర్త మీద అత్యాచార చట్టం వర్తించదని నిర్దోషిగా వదిలేశాడు. క్రూరత్వం మీద 304B సెక్షన్తో శిక్షించవచ్చు. ఈ మహిళలపై జరుగుతున్న హింస మీద న్యాయమూర్తి కనీసం మానవత్వం లేదు అని మనకు అర్థమవుతుంది. భర్త కొడితే పోలీస్ స్టేషన్ దాకా వస్తారా అని పోలీసులు అంటారు. ఇక నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే 5 ప్రకారంగా 80% మహిళలు తమ మీద కుటుంబ హింస జరుగుతున్నది అని వ్యక్తం చేసే పరిస్థితిలోనే లేరు. ఇక పేపర్లో జడ్జీలు, కలెక్టర్లపై కూడా లైంగిక హింస ఎదుర్కొంటున్న వార్తలు చూస్తూ ఉంటున్నాము. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా ఇంకా మహిళల అక్షరాస్యత 62% మాత్రమే. అంటే ఇంకా దాదాపు 40% మహిళలకు చదువు రాదన్నమాట. వరకట్న నిషేధ చట్టం వచ్చి 65 సంవత్సరాలైనా రోజుకు 24 వరకట్న హత్యలు, 86 అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళా శ్రమశక్తి ఇంకా 33%. పార్లమెంటులో మహిళా ప్రతినిధులు 14% మాత్రమే ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి. అంటులకే స్త్రీలను పురుషులతో సమానంగా అభివృద్ధి చేసే ఉద్దేశం లేదని అర్థమవుతుంది. కానీ మహిళలను దేవాలయాలకు, కుంభమేళాలకు వేల కోట్లు ఖర్చు చేస్తూ మరింత మూఢత్వంలోకి పంపిస్తున్నాయి పాలక వర్గాలు. అయితే సగభాగంగా ఉన్న మహిళల అభివృద్ధికి మాత్రం మొత్తం బడ్జెట్లో 8.9% మాత్రమే ఉంది. కానీ ఖర్చు ఎంత పెడుతున్నారు అంటే 50% కూడా ఉండదు. అంటే ఎన్ని స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకున్నా గానీ మహిళలను రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా అభివృద్ధి పరచకుండా మహిళలను అణచివేసే ధోరణిని నిర్మూలించే ఉద్దేశం పాలకులకు లేకపోవడంని పితృస్వామ్యం అంటాం.
బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కొడుకు రక్షణలో ఉండాలని మనువాదం చెప్తుంది. స్వతంత్రంగా బతకకుండా ఎల్లప్పుడూ పురుషులపై ఆధారపడుతూ మహిళలు ఉండాలని ప్రబోధించే మనువాదాన్ని సిద్ధాంతంగా ఏర్పరచుకున్నది బీజేపీ. అలాంటి బీజేపీ పాలనలో 11 సంవత్సరాలుగా బతుకులీడుస్తున్నాం మనం. అందుకే లింగ సమానత్వం సాధించడం కోసం నిత్యం పాలకులపై ఒత్తిడి పెట్టడం మహిళల బాధ్యత. మహిళల బాధ్యతను గుర్తింపచేసేదే మార్చి 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం.